No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఎవరైనా సరే kolla makham పెట్టడానికి స్థలం కోసం ఎదురు చూస్తున్నా, లేదంటే మీకు తెలిసిన వారు ఎవరైనా చూస్తున్నా కూడా ఖచ్చితంగా వారికి షేర్ చేయండి. వారికి ఉపయోగపడే వీడియో ఇది. kolla makham పెట్టాలనుకుంటున్నా, లేదంటే గేదెల డైరీ డైరీ ఫామ్ పెట్టాలనుకునే వారికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. స్థలము అలాగే పొలము మొత్తం కలిపి చెప్పడం జరుగుతుంది. నేను క్లియర్గా వివరిస్తాను. మొత్తం రెండు ఎకరాలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో మూడు వందల మునగ మొక్కలు, అలాగే రెండు వందల రేగి మొక్కలు ఉన్నట్లుగా చెప్తున్నారు. మూడు వందల మునగ మొక్కలు, రెండు వందల రేగి మొక్కలు, అలాగే రేగి పంట కూడా ప్రస్తుతానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. కాపుకొచ్చేసిందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. కోళ్ళ పాకాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ కోళ్ళ పాకాలు చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయని చెప్తున్నారండి. కోళ్ళు ఇప్పటికిప్పుడు పెట్టుకోవాలనుకుంటే చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, ఆ రిపేర్లు చేయించుకోవాలని చెప్తున్నారు. షెడ్లు కూడా ఉన్నాయి. షెడ్లు అంటే స్టోరు, ఏదైనా వస్తువులు కానీ లేదంటే గాబులు కానీ మేతలు కానీ పెట్టుకోవడానికి స్టోర్ ఉంది. ఆ స్టోరు కూడా అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు. కరెంట్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. వాటర్ ఫెసిలిటీ డైరెక్ట్ పొలంలోకి ఉంది, దానికి సంబంధించి అయితే వర్క్ ఏం లేదు. అలాగే పంట ఆదాయం వచ్చేసరికి నలభై నుండి యాభై వేల రూపాయలకు ఒక సంవత్సరం వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పంట ఆదాయమే నలభై నుండి యాభై వేల వరకు ఒక సంవత్సరానికి ఆదాయం ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. చుట్టూ ఫినిషింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చుట్టూ ఫినిషింగ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే వాచ్మెన్ రూమ్ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. వాచ్మెన్ రూమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు దీన్ని తీసుకునే ఉద్దేశం ఉంటే గేదెల ఫామ్ ఎవరైనా పెట్టాలి అనుకుంటే, అంటే ఈ స్థలం కాకుండా పక్కన ఈ ఫామ్కి తెలిసిన వారి స్థలం కూడా అవైలబుల్గా ఉంది. ఎవరైనా గడ్డి పెట్టుకోవడానికి స్థలం కావాలన్నా కూడా అవైలబుల్గా ఉందండి గేదెల ఫామ్ పెట్టుకునే వారికి. అలాగే ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకుంటే త్రీ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. స్టార్టింగ్ వచ్చేసి త్రీ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది. రెంట్ చూసుకున్నట్లయితే ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరాకు రెంటు ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు, త్రీ ఇయర్స్ అగ్రిమెంటు. అలాగే మీరు కుదుర్చుకునేటప్పుడు ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వాలని చెప్తున్నారు. లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి. ఒకవేళ మీరు ఫామ్ వద్దు అనుకుంటే ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది ట్రాలీ చేసుకొని మిగిలిన అమౌంట్ మీకైతే ఇవ్వడం జరుగుతుంది. లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి. మూడు సంవత్సరాల అగ్రిమెంట్ ఉంటుంది. మూడు సంవత్సరాల తర్వాత కూడా మీకు ఫామ్ కావాలి అనుకుంటే తర్వాత మళ్ళీ అగ్రిమెంట్ చేసుకోవచ్చు వన్ ఇయర్కి. మీకు ఒకవేళ దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా వివరాలు కావాలి అనుకున్నా, లేదా ఫామ్కి సంబంధించిన పూర్తి వివరాలు కానీ లైవ్లో విజిట్ చేయాలన్నా కానీ నేను టైటిల్లో అర్జున్ అన్న నెంబర్ ఇస్తాను. నార్మల్ కాల్స్ పనిచేస్తే ఓకే, చేయకపోతే మాత్రం వాట్సాప్ కాల్స్ ఖచ్చితంగా పనిచేస్తుంది. ఓన్లీ వాట్సాప్ కాల్స్ పనిచేస్తుంది అర్జున్ అన్న ఫోన్ నెంబరు. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం రేవిడి పద్మనాభం ఫ్రెండ్స్. విశాఖపట్నం జిల్లా రేవిడి పద్మనాభం, ఆనందపురం తగరపల్స్కి ఎటు నుంచి చూసినా కూడా ఎనిమిది కిలోమీటర్లు అందుబాటులో ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. కోళ్ళ మకానికి కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. కానీ షెడ్లు చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కావాలి అనుకున్న వారు ఇది తక్కువ ధరలోనే ఉంది. ఎందుకంటే పంట అవైలబుల్గా ఉంది, షెడ్లు ఏర్పాటుగా ఉన్నాయి, పక్కన గడ్డి పెట్టుకోవడానికి స్థలం ఉంది, చుట్టూ ఫినిషింగ్ ఉంది, వాచ్మెన్ గది ఉంది, కరెంట్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. కావాలి అనుకున్న వారు సంప్రదించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.